రీసెంట్ గా సుందరరాజన్ పిచాయ్ గారు ఒక కాన్వర్సేషన్ లో ప్రధానమంత్రి మోడీ గారి గురించి, ఆయన గొప్పతనం గురించి, దానితో పాటు విశాఖ తీర ప్రాంతం గురించి, అక్కడ చేయబోతున్నటువంటి గొప్ప పని గురించి గొప్పగా మాట్లాడడం జరిగింది. ఇంకెవరో మాట్లాడితే పట్టించుకోవాల్సిన అవసరం లేదులే గానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదులే గానీ, ఇక్కడ ప్రపంచాన్ని శాసిస్తున్న అత్యద్భుత స్థానంలో ఉన్నటువంటి ఓ వ్యక్తి మాట్లాడాడు కాబట్టి నేను ఖచ్చితంగా ఆయన గురించి ముందు చెప్పి దాని తర్వాత ముందుకెళ్తాను. సుందరరాజన్ పిచాయ్ గారు, ఈయన భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని మధురైలో జన్మించారు. సాధారణ మధ్య తరగతి కుటుంబంలో జన్మించాడు. తినడానికి కూడా తిండి లేనటువంటి మధ్య తరగతి కుటుంబం. ఆయన ఏక సంతాగ్రహి, అపారమైన మేధస్సు, దానితో పాటు ఆయన అకుంఠిత దీక్షతో ఉన్న తపస్సు. ఏది విన్నా ఏది చూసినా మైండ్ లో అలా ఉండిపోద్దంతే, ఇంకొకసారి గుర్తు చేయనక్కర్లేదు. అలాంటి స్థాయి తెలివితేటలు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి రానున్న రోజుల్లో బీటెక్, ఎంఎస్, ఎంబీఏ చదివారు. ప్రస్తుతం ఆయన ఆల్ఫాబెట్ ఇంక్ అనుసంధాన సంస్థ గూగుల్ తో ఆయన సీఈఓగా పనిచేస్తున్నారు. గూగుల్ అంటే Google Drive, Google tool bar, Google Drive, అదేవిధంగా ఆండ్రాయిడ్, వీటన్నిటికి కూడా ఆయన సీఈఓగా పనిచేస్తున్నారు. చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. ఇది అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ముందుకెళ్తున్నాడు. అత్యంత సంపన్నుడు, అతి సాధారణమైన జీవితాన్ని ఎప్పుడు గడుపుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి 2016, 2020లో 100 మంది అతి ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో చోటు దక్కింది. 2024లో కూడా అదే చోటు దక్కింది. 2021లో ఆసియా సొసైటీ వారు ఆసియా గేమ్ చేంజర్ అనే అవార్డు కూడా ప్రదానం చేశారు. 2022లో భారతదేశం అత్యంత విలువైన పురస్కారం వాణిజ్య మరియు పరిశ్రమల విభాగంలో ఆయనకి పద్మభూషణ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే ఆయన స్థాయి ఏంటి, ఆయన హోదా ఏంటి, ఆయన స్థానం ఏంటి, ఆయన చరిత్రలో ఏ విభాగంలో ఉన్నాడు అని చెబితే ప్రజలకి ఇంకా విషయం అర్థమవుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చిమ్మేటువంటి విషం మధ్యన, దుష్ట ప్రచారాల మధ్యన, ఆడే అబద్ధాల మధ్యన ఖచ్చితంగా నిజం తెలియాలి. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి కాదు శక్తి అని చెప్పాలనిపించి ఆయన గురించి కొంచెం డేటా చెప్పడం జరిగింది. అయితే ఈ సుందరరాజన్ పిచాయ్ గారు నేను ఒక కాన్వర్సేషన్ లో భారతదేశం మొత్తం చూస్తుండగా మాట్లాడినటువంటి మాటలు ఎంత సంచలనమైనాయి అనేది ఒక్కసారి వినిపిస్తాను.
Yeah, there you go. We announced our largest ever AI investment outside the US, a $15 billion.
ఇక్కడ సుందరరాజన్ పిచాయ్ గారు మాట్లాడుతూ కాన్వర్సేషన్ లో ఎదుటి వ్యక్తితో, ఆయన కూడా వ్యక్తి కాదు, అసాధారణ వ్యక్తి. అయితే ఇక్కడ చెప్తున్నారు, నేను విశాఖ తీర ప్రాంతంలో పెట్టబోయే యుఎస్ తర్వాత వెలుపల పెడుతున్నటువంటి ఏఐ గూగుల్ డేటా సెంటర్ గురించి చెప్పగానే ఆయన చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. చాలా మంచి ఐడియాని ప్రోత్సహించారు. దానితో పాటు ఆయన ప్రపంచంలోనే అత్యంత ప్రధానమైనటువంటి ప్రధాని, ప్రజల అభివృద్ధి కోసం పోరాటం చేసే వ్యక్తి, ఆకాంక్షించే వ్యక్తి.
ఆయన చెప్పడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ విశాఖ తీర ప్రాంతంలో $15 బిలియన్ పెట్టుబడులు పెడుతున్నాం. 1 gigawatt plus data center, 80% clean energy, సముద్ర తలం అంటే సముద్రం లోపల నుంచి కూడా మేము కేబుల్స్ పంపిస్తాము. దీని వలన విశాఖపట్నం, బ్యూటిఫుల్ విశాఖపట్నం చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇదంతా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. వీటన్నిటికీ కారణమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆకాంక్షించడం, ప్రజల కోసం ఆయన తీసుకునేటువంటి ఆలోచనలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి చాలా సంతోషంగా ఉందని ఆయన సగర్వంగా చెబుతున్నటువంటి మాటలు. ఇలాంటి Google data center, Google CEO అయినటువంటి సుందర్ రాజన్ పిచాయ్ గారు డైరెక్ట్ గా ప్రధానమంత్రి మోడీ గారి గురించి, ఆయన చేస్తున్న పని గురించి, రాబోతున్న తరాలకి వచ్చేటువంటి భవిష్యత్తు గురించి, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అనుసంధానం గురించి ఈ గొప్ప మాటలు మనం వినిన తర్వాత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటలు మనం ఖచ్చితంగా వినాలంటారా? ఎలాంటి గొప్ప వ్యక్తి, సాధారణ జీవితాన్ని గడుపుతూ ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకి సహకరిస్తూ ఉండేటువంటి వ్యక్తి, ఒక్క యుఎస్ లో తప్ప ఎక్కడా లేని ఏఐ గూగుల్ డేటా సెంటర్ ని 1,33,000 కోట్ల పెట్టుబడితో పెడుతూ 1,88,000 ఉద్యోగాలను ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు సుందర్ రాజన్ పిచాయ్ గారు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఇది ఒక గొప్ప మాట. చెప్పింది ఎవరో కాదు, ఆయనకి సమయం కూడా ఉండదు, ఆయన బ్రిలియంట్, ఇంటెలిజెంట్ గా మాట్లాడతారు. అలాంటి వ్యక్తికి ఇలాంటి సమయం కేటాయించి అది పనిగా చెప్పడం అనేది రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో అత్యద్భుతమైనటువంటి ఈ గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది. ఎవరో చెప్తే వినక్కర్లేదు, చెప్పేది అత్యంత గొప్పవాడు. ఎలాంటి అవార్డులు తీసుకున్నాడు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న గూగుల్ సంస్థకి CEO, alphabet ఇంక్ అనే సంస్థ కూడా ఆయన CEOగా పనిచేస్తున్నాడు. కాబట్టి అలాంటి ఒక గొప్ప వ్యక్తి చెప్పిన మాటల్ని దయచేసి మన గుండెల్లో ఉంచుకొని భావి తరాలకు, భవిష్యత్తు తరాల కోసం పోరాటం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని ఖచ్చితంగా మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నది, వైసీపీ నేతలకి నిధులు లేకుండా చేస్తున్నది గూగుల్ డేటా సెంటర్. అమెరికాకి సంబంధించినటువంటి ఈ గూగుల్ సంస్థ భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖపట్నంలోకి అడుగులు పెట్టబోతుంది. దీని ద్వారా 1,33,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతుంది. 1,88,000 మందికి ఉద్యోగాలు ఇవ్వబోతుంది. ప్రత్యక్షంగా 1,88,000 మందికి ఉద్యోగాలు వస్తే పరోక్షంగా 3,50,000 మందికి పైగా వాళ్ళకి భరోసా రాబోతుంది. వాళ్ళు బాగుపడిపోతా ఉన్నారు. దీని వలన చుట్టుపక్కల గ్రామీణ ఆర్థిక వ్యవస్థలు, దానితో పాటు వ్యవసాయం, వైద్యం, విద్యా రంగాలు కూడా మెరుగుపడిపోతా ఉన్నాయి. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ విశాఖపట్నంలో ఉండబోతుంది. భారతదేశంలో అతిపెద్ద విదేశీ పెట్టుబడి ఏదన్నా ఉంది అంటే గూగుల్ డేటా సెంటర్ మాత్రమని నేను మీకు మనవి చేసుకుంటున్నాను. అయితే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి sundar pichai గారు, ఆయన గూగుల్ సీఈఓగా పనిచేస్తున్నారు. అంత గొప్ప డేటా సెంటర్, లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షల మందికి జీవన ఉపాధి, ఉద్యోగాలు కల్పించేటువంటి ఇలాంటి సంస్థని ఈరోజు విశాఖపట్నంలో మొదలు పెట్టబోతున్నారు అంటే దీనికి కేవలం కారణం nara lokesh గారి చతురత, చంద్రబాబు నాయుడు గారి చరిత్ర. ఎంతకు మించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కేవలం ఈ google data center సంస్థ ద్వారా 12 దేశాలకి విశాఖపట్నం ద్వారానే డేటా ట్రాన్స్ఫర్ అవబోతుంది. అంటే ఆస్ట్రేలియా, సింగపూర్, న్యూజిలాండ్ లాంటి దేశాలు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం గురించి చర్చించుకుంటూనే ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలాగా ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, కానీ అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపుకి తొంగి చూస్తూ గుసగుసలాడుకుంటున్నాయి. చంద్రబాబు నాయుడు గారి విజనరీ గురించి, విజన్ గురించి మనం హైదరాబాద్ అంటే సైబరాబాద్ అనే స్థాయికి తీసుకెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు సరికొత్త ఉత్సాహంతో, సరికొత్త ఉత్సుకతతో ఉరకలు వేస్తూ ఈ రోజు ఆయన తనయుడు IT శాఖ మంత్రి, ఎడ్యుకేషన్ శాఖ మంత్రి మరింత ఆనందంగా ఆయన చేస్తున్న ఈ పనికి ప్రతి ఒక్కరూ కూడా సెల్యూట్ కొడుతున్నారు. అయితే ఎక్కడ వరకు బాగానే ఉంది వీళ్ళకి. ఇప్పుడు మరి ఇంత గొప్ప సంస్థ విశాఖపట్నంకు వస్తుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి నేతలకి నిద్ర పట్టట్లేదు. అంటే నేను ఏమంటున్నా అంటే అన్నా క్యాంటీన్లే ఆపేసిన వాళ్ళు, టిడ్కో ఇళ్లనే నిలిపేసిన వాళ్ళు, ప్రజావేదికనే కూల్చేసిన వాళ్ళు, వీళ్ళు ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారా? నేను అడిగింది చిన్న పాయింట్ అంతే. అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు, గూడునిచ్చేటువంటి టిడ్కో ఇల్లు, ప్రజల డబ్బుతో కట్టేటువంటి ప్రజా పరిపాలన కోసం వినియోగించాల్సినటువంటి ప్రజావేదికనే కూల్చేసిన వీళ్ళు ఈ రోజు google data center వస్తే వాళ్ళకి ఎక్కడ మండుతుందో ఎవరికి అర్థం కావడం లే. కాబట్టి ఒక్కసారిగా ఆ వైసీపీ మాజీ నేతలు అందరూ వచ్చి రోడ్ల మీద పడిపోయి మైకు పెట్టుకొని మైండ్ లేనిటువంటి మాటలు మాట్లాడుతున్నారని నేను మరోసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు రేడియేషన్ వస్తుంది, పశు పక్షాదులు జంతువులు చనిపోతాయి, భూగర్భ జలాలు ఎండిపోతాయి, కరెంట్ ఎక్కువ కాలుతుంది, నీళ్లు ఎక్కువ అవసరం అవుతుంది అంటున్నారు. కరెంట్ ఎక్కువ కాలుతుంది కాదు, వీళ్ళకి ఎక్కడో కాలుతుంది. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి, లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, దీంతో పాటు పరోక్షంగా కొన్ని లక్షల మందికి లబ్ధి చేకూరేటట్టు సృష్టించినటువంటి ఈ google data center భవిష్యత్తులో వస్తుందంటే ఈ వచ్చిన 11 ఎటపోతాయి? ఈ ఒకటి మోసం చేస్తుందా, ఆ ఒకటి మోసం చేస్తుందా, ఇవి ఇవి కొట్టుకుని కానీ జీరో వస్తాయని చెప్పేసి వాళ్ళు ఈరోజు భయపడే స్థితికి వచ్చారు. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ మన గుడ్డు అమర్నాథ్ మాట్లాడాడు, గుడివాడ అమర్నాథ్ బొబ్బట్లు, ఊరగాయ పరిశ్రమలు, అప్పడాల కంపెనీలు తీసుకొని వచ్చానన్నాడు. వాళ్ళకేం తెలుస్తుంది IT విలువ? చదువుకున్న వాళ్ళకి ఈ IT విలువ తెలుస్తుంది. వాళ్ళకి జీవనోపాధి కావాలి అంటే ఎంతసేపు ఊరగాయ పరిశ్రమలు అంటాడు, అప్పడాలు అంటాడు, బొబ్బట్లు అంటాడు, దావోస్ కల్లవయ్య స్వామి అంటే నాకు అక్కడ చలి పడట్లేదు, ఆ ఉష్ణోగ్రతకు నేను తట్టుకోలేను అని చెప్పినటువంటి వ్యక్తి ఇతను. ఈ రోజు ప్రెస్ మీట్కి వచ్చి ఈయనంట నేను ఎన్ని సంస్థలు తీసుకొచ్చానో మీకు తెలియదు, నేను ప్రతిసారి సంతకం పెట్టడం వల్ల ప్రతి సంస్థ వచ్చింది అంటున్నాడు. గుడివాడ అమర్నాథ్ వల్ల సంస్థ రాలేదు, సమస్యలు వచ్చాయి. కేవలం ప్రజలకు సంబంధించినటువంటి దందాలు, దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలు, సెటిల్మెంట్లు, అవినీతి, అక్రమాలు, మైన్స్, వైన్స్ వీటికి సంబంధించినటువంటి పరిస్థితులు తప్ప ఈ వ్యక్తి ఒక IT శాఖ మంత్రిగా, ఒక హుందాగా, ఒక చదువుకున్న వ్యక్తిగా, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా ఏ రోజైనా మాట్లాడినాడా? nara lokesh గారు లాగా హుందాగా ఏ రోజైనా ఉన్నాడా? nara lokesh గారు లాగా పరిశ్రమల కోసం శ్రమిస్తూ ముందుకు వెళ్తున్నాడా? కానీ క్షమించాలి, ఒక్క విషయంలో మాత్రం వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అప్పట్లో ఏమీ పట్టుకురాలేదు అని మాత్రం నేను అనట్లేదు. ఒకటి మాత్రం పట్టుకొచ్చింది. అది ఏంటి అంటే ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వానని పట్టుకొచ్చింది, ఆవిడ తీసుకొచ్చింది. అది అతి పెద్ద పరిశ్రమ. లోకల్ గా అయితే వాళ్ళు తీసుకొచ్చిన పరిశ్రమ ఏంటంటే కదిరి నుంచి గొడ్డలు తీసుకొచ్చారు. ఇది ఇంకొక అతి పెద్ద పరిశ్రమ తప్ప వీళ్ళు తీసుకొచ్చినటువంటిది ఏది కూడా ఈ రోజుల్లో ఏదీ లేదు. అయితే ఇన్ని సమస్యల గురించి మాట్లాడుతున్నారు ఎవరు? మన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు. పశు పక్షాదులు, రేడియేషన్, భూగర్భ జలాలు, కరెంటు కాలుతాది, నీటి వసతి ఎక్కువైపోతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ google data center వల్ల చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. nara lokesh గారి యొక్క చతురత కూడా చరిత్రలో నిలబడబోతుంది. కాబట్టి వాళ్ళు ఇవి అది పనిగా రాసి పెట్టుకొని, ఆ మధ్యలో ఎవడో ఒక వ్యక్తి అంటున్నాడు గోడౌన్ అంటది, గోడౌను తాళం వేసుకుని వెళ్ళిపోతారంట. అసలు మీరు ఎట్లా వైఎస్ఆర్సీపీలో రాష్ట్రాధికారి ప్రతినిధులైనారు? మిమ్మల్ని ఎట్లా డిబేట్లకు పిలుస్తున్నారు? మీరెట్లా ప్రెస్ మీట్ లో కూర్చుంటున్నారు? గోడౌన్ అంటే ఏంది? తాళం అంటే ఏంది? గోడౌన్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ, తాళం అంటే 11 సీట్లు. 11 సీట్లకి తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు. మీ జీవితాల్లో గోడౌన్ అంటే నేను చెప్పనా, అక్రమంగా సంపాదించినటువంటి కల్తీ లిక్కర్ ద్వారా వచ్చినటువంటి వేల కోట్ల రూపాయలని దోచుకుని దాచుకోవడానికి ఏర్పరచుకున్న కుటీరం గోడౌన్. దానికి తాళం వేసుకుని బయటికి వెళ్ళాలిగా, అప్పుడప్పుడు వస్తారు, లెక్క పెట్టుకుని పోతారు. కాబట్టి ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ అండి, స్క్రీన్ మీద చూడండి. ఈ రోజు ఇన్ని సాకులు వెతకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ అప్పట్లో స్క్రీన్ మీద చూడండి, 2023 జూన్ 30వ తారీఖు తెల్లవారుజామున 4:41, అంటే బాబాయికి సంబంధించినటువంటి బాబాయ్ నో మోర్ అని పెట్టింది కూడా ఇదే సమయం, ఎగ్జాక్ట్లీ ఇదే సమయం. అయితే ఇక్కడ చూడండి, డేటా సెంటర్ల కేంద్రం Visakha, data centres in AP. ఇది సాక్షి ఆన్లైన్ ఎడిషన్ లో వచ్చిందండి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్ల కేంద్రం విశాఖ అని చెప్పిన వ్యక్తి ఈ రోజు అదే విశాఖపట్నంలో లక్షల కోట్ల పెట్టుబడితో లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే లక్ష్యంతో, లక్షణంతో ముందుకెళ్తున్నటువంటి ఈ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? లేనిపోని కారణాలు సృష్టిస్తున్నారు. ప్రజలకు అన్నీ తెలుసు. ఒక చిన్న మాట చెప్పమంటారా? మీరు ఇలాంటి సంస్థలు తేకపోవడం వల్లే, ఇలాంటి పరిశ్రమల్ని పక్కదో పట్టించడం వల్లే, ఐటీకి సంబంధించినటువంటి పిల్లల్ని బాగోగుల్ని దూరం చేయడం వల్లే మీరు ఓడిపోయింది. మళ్ళీ గూగుల్ డేటా సెంటర్ లాంటి ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఏఐ హబ్ ఈ రోజు విశాఖపట్నంకి వస్తుంటే మీకు కడుపు మండిపోతుంది. మరి ఆ రోజు డేటా సెంటర్ల కేంద్రం విశాఖ అని డైరెక్ట్ సాక్షి ఆన్లైన్ ఎడిషన్లో వేసిన మీరు ఈ రోజు google data center వస్తుంటే మీకు ఎందుకు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు, బురద జల్లుతున్నారు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? నాకు అర్థం కావడం లే. ఇది మీరే మీ సాక్షిలో ఆన్లైన్ ఎడిషన్లో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ప్రజలను నేను బతిలాడుకుంటున్నా. మీరు గూగుల్లోకి వెళ్ళండి, ఆన్లైన్ ఎడిషన్లోకి వెళ్ళండి. 2023 జూన్ 30వ తారీఖు ఉదయాన్నే 4:41 ఒక ఆర్టికల్ వదులున్నాడు. అందులో ఉంది data centres in AP, data సెంటర్ల కేంద్రం విశాఖ. అదే విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు అత్యంత కష్టపడి తీసుకొచ్చి ఒక గూగుల్ డేటా సెంటర్ పడుతుంటే మీకు ఎందుకు కడుపు మండిపోతుంది? ఆ రోజుల్లో ఈ పశుపక్షాదులు రాలేదా? ఆ రోజుల్లో రేడియేషన్ లేదా? ఆ రోజుల్లో కరెంటు కాలదా? ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నారు? ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక ఆట ఉంటుంది. క్రికెట్, షటిల్, లేకపోతే టెన్నిస్ ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా అవి ఆడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆడే ఒకే ఒక ఆట ఏదన్నా ఉందంటే అబద్ధాలు ఆడతాడు. ఆయనకి చక్కగా వచ్చినటువంటి ఆట అబద్ధాలు ఆడడం. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరు. మీరు మచ్చుతునక ఏపీసీఆర్డీఏ భవనం కావచ్చు, ఇప్పుడు వస్తున్న గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, భవిష్యత్తులో అమరావతి రాజధాని సెంటర్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వచ్చేటువంటి డెవలప్మెంట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీకు భవిష్యత్తు లేదు, మీ వాళ్ళకి సబ్జెక్ట్ లేదు, నెక్స్ట్ నీకు గెలుపు లేదు. అప్పట్లో బాబు గారు విజన్ 2020 అంటే ఈ 420లు ఏది 2020 మాట విని 420లు చాలా ప్రమాదం వస్తుంది, కంప్యూటర్ల వల్ల రేడియేషన్ వస్తుంది, అందరూ చనిపోతారు, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు, మెంటలు వచ్చేస్తుంది అన్నారు. ఈ రోజు అందరూ కూడా ట్యాబులు, ల్యాప్టాప్లు, ఫోన్లు, కంప్యూటర్లు చక్కగా వాడుకుంటూ లక్షల రూపాయల శాలరీలు తీసుకుంటూ సంతోషంగా ఉన్నారు. ఆ రోజు చేసింది ఏంది, ఈ రోజు జరుగుతున్నది ఏంది? బాబు గారి విజన్ ఎలా ఉంటుంది? విలువగా ఉంటుంది. ఇది పక్కన పెట్టండి. రానున్న రోజుల్లో బాబు గారు ఇంకో సవాల్ ఇసిరారు. ఆ సవాల్ ఏంది? Vision 2047. This is not a 2047, it's an AK-47. భవిష్యత్తు అనే బుల్లెట్లు దిగితే జగన్ కి జల్లిడైపోవాలా. చల్.